Please subscribe to our YouTube channel. Like and share this video.
చెరువు సత్యనారాయణ శాస్త్రి గారని చాలా మహానుభావుడు, గొప్ప సంస్కృతంలో అవధాని. నా యోగము, నాకు పట్టిన యోగం ఏమిటంటే అమ్మవారిచ్చిన దయా అనుగ్రహము, నాకు పరమ గురువులు ఇచ్చినటువంటి కటాక్షము ఏమిటి నా జన్మలో అంటే, ఈయన ఇంతకన్నా పండితుడు లేడన్నవారు మహాత్ములు నా సభలో ఉన్నారు. ఇంతకన్నా గొప్ప గాయకుడు లేడు అన్న మహాత్ములు నా సభలో ఉన్నారు. అందరూ పృచ్ఛకులుగానే ఉన్నారు. ఇంతకన్నా గొప్ప పదవి లేదు అన్నవాళ్ళు నా సభలోనే ఉన్నారు. భారత రాష్ట్రపతి ఉన్నారు, రాష్ట్రపతులు ఉన్నారు నా సభలో, ప్రధానమంత్రులు ఉన్నారు నా సభలో, ముఖ్యమంత్రులు, గవర్నర్లు సరే సహజంగానే ఉన్నారు, విశేషము వాళ్ళందరూ ఉండటం కూడా. ఇలా గొప్ప చిత్రకారుడు అని ఉంటే, గొప్ప నాట్యాచార్యుడు ఉన్నారు అంటే నా సభలో ఉన్నారు. ఇట్లా సమస్త కళల సమాహారముగా ఈయన మహాకవి అంటే నా సభలో ఉన్నారు. ఇలా ఇటువంటి మహాత్ములందరూ ఉండే నాతో పాటు కూర్చుని సహయోగము చేసేటువంటి ఒక మహాయోగము నాకు సరస్వతి కటాక్ష లబ్ధము. అటువంటి వాళ్ళందరినీ బాలమురళీకృష్ణ ఉన్నారు సంగీతములో, ఒక ఆయన నూకల చిన్న సత్యనారాయణ ఉన్నారు. నా వయస్సు చాలా చిన్నదే అప్పుడు, నేను 30యే. నాకు మా ఆవిడ నవ్వుతూ ఉంటుంది, మీకు అందరు 60 ఏళ్ల వాళ్ళు శిష్యులండి అని నవ్వుతూ ఉంటుంది ఎప్పుడు ఆమె. దానికి నేనేం చేస్తాను, నాకు 30 ఏళ్ళు 60 ఏళ్ల వాళ్ళు నాకు సన్నిహితులుగా, మిత్రులుగాను శిష్యులుగాను ఉన్నారు, ఏదో అమ్మవారిచ్చిన వరము. అందువల్ల వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ పాల్గొన్నారు. ఒకసారి నూకల చిన్న సత్యనారాయణ గారు సభలో పాల్గొని స్వరపది అని పెట్టాను. అవధానము ఎలా జనానికి చేరువ అవుతుంది, ఎట్లా జనాన్ని దగ్గరికి తీసుకెళ్ళాలి, ఇదే తపస్సు నాకు. ఇప్పుడు మళ్ళీ ఇంకో అవధానం చేస్తే ఇంకో కొత్తది ఏది పెట్టాలో నేను ఆలోచిస్తుంటాను, ఈ పెట్టినది కాక ఏం కొత్తది పెడతానని. ఇప్పుడు మీ ప్రశ్నకు నా పాట అని పెట్టాను. కొన్నాళ్ళు మీరు ప్రశ్న ఇస్తే పద్యం కాకుండా పాట పాడతాను ఆశువుగా అని. తర్వాత కొన్నాళ్లకు స్వరపది అని పెట్టాను. ప్రశ్న అంటే పాటకు సామాన్యులు ఎవరైనా కూడా వెయ్యొచ్చు, కానీ సంగీతం తెలిసిన వాళ్ళు వేసే ప్రశ్న ఎట్లుండాలి, అది స్వరపది. వాళ్ళు ఒక స్వరం పాడితే నేను దానికి స్వరానికి సాహిత్యం పాడాలి. కూర్చొని 2 రోజులకు రాసుకొచ్చేది కాదు, 2 నిమిషాలైతే కూడా సభలో మౌనం చాలా కష్టం. ఆ సెకండ్లలో రావాలి, క్షణాలలో రావాలి, అలా జనుల వీక్షణాలలో రావాలి, అమ్మవారి వీక్షణాలలో రావాలి. అందుకని క్షణాలే అవకాశం. అట్లాంటిది స్వరపది అని పెట్టాను, నృత్యపది అని పెట్టాను. అంటే ఒక అమ్మాయి నృత్యం చేస్తుంది 5 నిమిషాలు 10 నిమిషాలు చేశాక లోపలికి వెళుతుంది. అప్పుడు సాహిత్యం మాత్రం ఉండదు. ఏ ఏ సంగీత ఇవన్నీ ఉన్నాయో లయ శృతి అన్నీ ఉంటాయి. ఆమె చేసి హావభావాలు ప్రదర్శించి లోపలికి వెళ్ళి మళ్ళీ అదే ప్రదర్శిస్తుంది. సాహిత్యం మాత్రం ఉండదు. రెండవసారి ప్రదర్శించేటప్పుడు దానికి నేను సాహిత్యం పాడాలి. ఆ ఏ రాగములో అక్కడంతా శృతులు లయలు ఉన్నాయో నేను తెలుసుకోవాలి. అంటే నాకు అలవాటే, నాకేం రాగాలు తెలియవు, కానీ ఏ రాగంలో పాడితే ఆ రాగంలో పాడడం వచ్చు నాకు, అదొకటే మహావిద్య. అందువల్ల ఆ పాడాలి, అప్పటికప్పుడు సాహిత్యం పాడాలి. ఒక పాదం వేసి మార్చి మళ్ళీ పాడడానికి వీలు లేదు. అది ప్రవాహము, నాట్యం వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ అంశము గురించి ఆమె నాట్యం చేసిందో చెప్పాలి, ఆ విషయము తెలియాలి. ఏ విషయానికి చేసిందో మౌనం ఉంది, ముందు పాట లేదు, సాహిత్యం లేదు, కేవలం శృతి లయలు మాత్రమే ఉన్నాయి, నృత్యం ఉన్నది. ఆమె హావభావాలను బట్టి, అంగవిన్యాసము, హస్తచాలనమును బట్టి నేను సాహిత్యం ఇది ఫలానా అని నేను పాడాలి. అలా దానికి నృత్యపది అని పెట్టాను. అట్లా స్వరపది, స్వరం ఇచ్చినప్పుడు ఆయన ఒకటి అడిగాడు, దగా లేని రాగములో భారతమాతను వర్ణించండి అన్నాడు. దగా లేని రాగం ఏమిటంటే సంగీతం వాళ్లకు తెలుస్తుంది. ద గ రెండు స్వరాలు లేని రాగము మధ్యమావతి. మధ్యమావతిలో ద గ రెండు స్వరాలు ఉండవు. దానికి ప్రాణభూత స్వరం చెప్పండి అన్నాను. రిపమ అన్నాడు ఆయన. పాట అందుకున్నాను. జయము జయమో భారతావని, జయము జయమో భారతావని, రిపమ గంగా అనుపమ పదధుని, రిపమ గంగా అనుపమ పదధుని, రిపమ గంగా అనుపమ పదధుని, అమృతమని నిన్ను పిలువని, ఆత్మలో నిన్ను కొలువని, ఆత్మలో నిన్ను కొలువని, జయము జయమో భారతావని, రిపమ గంగా అనుపమ పదధుని. ఇట్లా ఆ వేగముగా పదావళి కూర్చోవాలి. అమ్మవారి అనుగ్రహం.
Please subscribe to our YouTube channel. Like and share this video.